హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మార్కెట్కి కూరగాయలకని వెళ్ళాము. ఇదిగోండి అక్కడ ఈ వంకాయలు అయితే కనిపించాయి. ఈ వంకాయలతోటి యూట్యూబ్లో ఏదో వెరైటీగా ఒక వంకాయ పచ్చడి చేస్తున్నారంట. వీళ్ళు నాతోటి కొనిపించారు వంకాయలు. సరేలే మనకు రాకపోయినా సరే వాళ్ళు చేసుకుంటారులే అని చెప్పి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత చూడండి నేను పడిన పాట్లు. ఆ వంకాయలని తీసుకొచ్చి వాటిని కట్ చేయించారు. ఓకే, కట్ చేశాను. దాన్ని పొయ్యి మీద కాలబెట్టమన్నారండి. కాలబెట్టేశాను. దాంట్లో చిన్నులపాయలు పెట్టాలంట, తెలియలేదు నాకు. దానికోసం పెద్ద రచ్చే చేశారు. నేను వంటలు గత్తిని వంటలు చేస్తాను అని పెద్ద బిల్డప్ ఇస్తావు కదా, అయినా నీకు వంటలు చూసి చేయటం కూడా రావట్లేదు అని. ఎట్టో కట్ట కష్టపడి వంకాయలు కాల్చానండి. ఆ తర్వాత టమాటాలు కూడా అదే మంట పైన పెట్టి కాల్చి, పచ్చిమిరపకాయలు కూడా అలానే కాల్పిచ్చారు. సరేలే ఏదో కొత్త రకంగా ఉంది కదా చూద్దాంలే అని చెప్పేసి మొత్తం కాల్చి వీటి పైనుండా చెక్కు ముగ్గురం కలిసి కష్టపడి తలా ఒకటనమాట. వంకాయలు ఒకళ్ళు తీస్తే, చిన్నుల్లిపాయలు ఒకళ్ళు, టమాటాలు ఒకళ్ళు, దానిపైనున్న పొట్టు మొత్తం కష్టపడి రోటు చుట్టూరు కూర్చొని తీసాము. దాని తర్వాత పచ్చడి నేను ఎలాకలా నూరేసానండి. అయితే చేయడానికైతే ఎలా ఉండిద్దో అనుకున్నాం కానీ పచ్చడి అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. ఇంకోసారి మీరు కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ వంకాయ పచ్చడిలో మొత్తం నూరేసిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుండిద్దంట. నేనైతే నిమ్మకాయ పిండలేదండి, నేను చేయటమే ఫస్ట్ టైము. దానికి తోడు నిమ్మకాయ పిండాలి అని అసలు నాకు గుర్తులేదు. మార్నింగ్ మధ్యాహ్నం అన్నంలోకి తిన్నాము, ఈవినింగ్ చపాతీలోకి కూడా చాలా బాగుంది. ఇదేందో వీళ్ళు దీని పేరు Bangan ka Bartha అని చెబుతున్నారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.